ఈ శ్లోకం మూడో శ్లోకంలోకి వెళ్దాం. స్వదేహోద్భూతాభిర్ఘృణిభిరణిమాద్యాభిరభిదో నిషేవ్యే నిత్యే త్వాం అహమితి సదా భావయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతో మహాసంవర్తాగ్నిర్విరచయతి నీరాజన విధిం అన్నారు. ఇందులో ఏం చెప్తున్నారంటే, అమ్మ నువ్వు నిత్యాదేవివి. నిత్య అంటే నిత్యము ఉండిపోయేటువంటిది. ఆవిడకి ఇంకా ఇప్పుడు ఉంటుంది అప్పుడు ఉండదు అనేటువంటి అవకాశం లేదు. నిత్యము షోడశి స్వరూపంలో జగత్తునంతా కూడా అలరించేటువంటి తల్లి, అందుకనే నిత్య అన్నారు. ఆ నిత్యాస్వరూపిణి అయినటువంటి నీవు నీ శరీరము నుండి పుట్టినటువంటి కాంతులు ఏవైతే ఉన్నాయో అవి ఏమిటా రంగులన్నీ, ఏమిటా కాంతులన్నీ, ఏమిటా మెరుపులన్నీ అని అనుకుని మనం ఆలోచించినట్లయితే అమ్మ అదే అణిమాది సిద్ధులు అన్నారు. అమ్మవారి శరీరంలో 8 సిద్ధులు ఉన్నాయట. ఆ 8 సిద్ధులు కూడా అణిమాది సిద్ధులు. ఆ అణిమాది సిద్ధులు కూడా ఏమవుతున్నాయట, అమ్మవారి శరీరాన్ని ఏ శరీరం అయితే కనపడుతూ ఉందో ఆ కనపడుతున్నటువంటి శరీరాన్ని మించిపోయినటువంటి స్థాయిలో అమ్మవారి శరీరం నుంచి బయటికి కొట్టొచ్చినట్టుగా మొత్తం జగత్తంతా కూడా ప్రసారితం అవుతున్నాయట. అందుకనే మనం ధ్యాన శ్లోకంలో చెప్తాం, అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః. నీ శరీరంలో ఉండేటువంటి ఈ అణిమాగరిమా సిద్ధులు ఏవైతే ఉన్నాయో ఆ చైతన్య శక్తులన్నీ కూడా నీ శరీరం లోపల ఉండి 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 అక్కడ ఆ ప్రదేశం సరిపోక ఆ చైతన్యాన్ని బయటికి కూడా విస్తరించేటువంటి స్థాయికి వచ్చేసి, ఆ స్థాయి బయటికి ఎప్పుడైతే వచ్చేసిందో ఆ సిద్ధుల యొక్క గొప్పతనం, ఆ రేఖలన్నీ కూడా బయటికి ఎలా విస్తృతంగా బయటికి వ్యాపించాయి అంటే, ఈ మయూఖము అంటే నెమలికి వెనకాల ఒకవేళ మొత్తం పింఛమంతా కనుక బాగా పురి కనుక విప్పుకుని అది ఎలాగైతే తన యొక్క నిజరూప దర్శనాన్ని మనకు కలిగిస్తూ ఉంటుందో, ఈ అణిమాది సిద్ధులన్నీ కూడా నీ నుంచి బయటికి వచ్చి ఆ రేఖలన్నింటినీ కనుక కూడుకున్నటువంటి నీ దేహాన్ని ఎవరైతే దర్శనం చేస్తూ ఉంటారో మానసికంగా, అటువంటి వారికి ఈ పురివిప్పినటువంటి నెమలి ఎలాగైతే దర్శనమిస్తుందో అలా అణిమాది సిద్ధులతో కూడుకున్నటువంటి ఆ తేజోసంపన్నమైనటువంటి నీ రూపం దర్శనం అవుతూ ఉంటుంది. అటువంటి సుసంపన్నమైనటువంటి ఐశ్వర్యదాయకమైనటువంటి శరీర సంపద కలిగినటువంటి నీవు ఈ అణిమాది సిద్ధుల చేత ఇంకాస్త స్వరూపలావణ్యాన్ని పొంది ఉన్నావు అని ఇక్కడ శంకరాచార్యుల వారు చెప్తూ ఉన్నారు. అటువంటి అణిమాగరిమా సిద్ధులు ఏవైతే అష్టైశ్వర్యాల స్వరూపంలో నీలో ఉన్నాయో తల్లి, అవన్నీ ఏమవుతున్నాయి? అవన్నీ కూడా నీకు నిత్యము నమస్కరిస్తూ ఉన్నాయి. నమస్కరించడం ద్వారా వాటి యొక్క స్థాయి రోజు రోజుకి పెరుగుతుంది. పెరగడం వల్ల నీ నుంచి బయటికి కూడా వ్యాపించేస్తున్నాయి అవి. ఆ వ్యాపిస్తున్నటువంటి అణిమాసిద్ధులు ఎలాగైతే అమ్మవారి శరీరం నుంచి మొత్తం జగత్తంతా వ్యాపింపబడుతూ ఉన్నాయో అటువంటి స్వరూపాన్ని, అంటే అటువంటి కాంతిరేఖలతో అటువంటి సిద్ధులతో కూడుకున్నటువంటి శరీరాన్ని, అమ్మవారి యొక్క రూపాన్ని ఎవరైతే నువ్వు ఆత్మగా ఉన్నావనేటువంటి విషయాన్ని గ్రహించి సాధకుడైనాడో అటువంటి సాధకుడు నిన్ను ఈ రేఖలతో కూడుకున్నటువంటి స్వరూపంగా నిత్యము భావిస్తూ ఉంటాడు. ఆ భావించినటువంటి వాడికి ఏమవుతుందో తెలుసా తల్లి? ఇవి అష్టైశ్వర్యాలు కదా, అణిమాది సిద్ధులు. అణిమాది సిద్ధులతో కూడుకున్నటువంటి నిన్ను ఆత్మస్వరూపంగా ఎవడైతే నిత్యము సాధకుడిగా లోపల భావిస్తూ ఉంటాడో అటువంటి వాడికి జగత్తు ద్వారా శివుడిచ్చేటువంటి ఐశ్వర్యాలన్నీ కూడా తృణప్రాయము, గడ్డిపోచగా మారిపోతాయి. ఇంకా వాడు జగత్తులోంచి ఇంకేది కూడా ఆశించడు, వాడికి ఇవే అక్కర్లేదు, శివుడిచ్చినటువంటి ఐశ్వర్యాలనే వద్దు నాకు అక్కర్లేదని పక్కన పెట్టేస్తాడు. ఎందుకు? అసలైనటువంటి ఐశ్వర్యాన్ని నిన్ను ఆత్మస్వరూపంగా పొందడం ద్వారా వాడికి వచ్చేసాయనే విషయం వాడికి అర్థమైపోయింది. ఇంకా లోపల ఆత్మ సుసంపన్నమైనటువంటి స్థితికి ఎప్పుడైతే చేరుతూ ఉంటుందో ఆత్మస్థితిని పొందినటువంటి వాడు కూడా ఇంకా బయట ప్రపంచంలో తనకి అతిరిక్తంగా ఉన్నటువంటి ప్రపంచంలో తనది కానటువంటి ఐశ్వర్యం ఏదైతే అల్పమైనటువంటి సంతోషాన్ని అందిస్తూ ఉంటుందో అటువంటి ఐశ్వర్యం వైపుకి ఎందుకు మనస్సును రంజింపచేస్తాడు తల్లి? కనుక నిన్ను పొందినటువంటి వాడికి జగత్తు నుంచి మరి ఇంకేదీ కూడా పొందడానికి ఇష్టత ఉండదు, కోరిక ఉండదు, అల్పముగా కనిపిస్తూ ఉంటాయి అటువంటివన్నీ కూడా. అటువంటి సిద్ధుల్ని నువ్వు కలిగించేటువంటి దానివు తల్లి. అటువంటి వాడు మహాప్రళయం వస్తుందని చెప్పుకుంటున్నాం కదా, చిట్ట చివరికి జగత్తంతా కూడా నీలోనూ అయ్యవారిలోనూ లయమైపోయేటువంటి సమయం వచ్చేటప్పటికల్లా ఆ మహాప్రళయంలో ఉండేటువంటి అగ్ని కూడా ఇటువంటి సిద్ధుడు ఎవడైతే నిన్ను ఆత్మస్వరూపంగా భావించి అణిమాగిరిమా సిద్ధులతో ప్రకాశిస్తున్నటువంటి నిన్ను నిత్యము అనుష్ఠిస్తూ ఉంటాడో అటువంటి వాడికి ఆ మహాప్రళయం అనబడేటువంటి ఆ అగ్ని కూడా నీరాజనమిచ్చి తనలోకి ఆహ్వానిస్తుంది తప్ప వాడికి మరణం ప్రళయకాలంలో కూడా రాదు. అబ్బా, ఎంత గొప్పగా ఉంది భావన చూడండి. అంటే మహాప్రళయం వచ్చేటువంటి సమయంలో కూడా ఇటువంటి సాధకులందరూ కూడా అగ్నిచే ఆహ్వానింపబడి చల్లగా ప్రశాంతంగా శివుల్లోకి లయమైపోతారు. అంతే తప్ప దానివల్ల బాధ కానీ భయం కానీ అయ్యో ప్రళయం వచ్చేసింది మనం అందరం ఏమైపోతున్నాము అనేటువంటి ఇబ్బంది కానీ వాళ్ళకి కలగదు. నిన్ను పట్టుకున్న వాడికి అంత క్షేమాన్ని ఇచ్చేటువంటి తల్లివి అని ఇక్కడ చెప్తున్నారు. ఈ శ్లోకాన్ని చదవడం ద్వారా అణిమాది సిద్ధులు లభిస్తాయి అనేటువంటి దానికన్నా కూడా ఆ సిద్ధుల వల్ల కలిగేటువంటి శాంతి, అసలు తాపత్రయం లేనటువంటి స్థితి, ఈ రెండు కూడా జీవులందరూ అనుభవించవచ్చు. దాంతోపాటు రకరకాల శక్తులు, అంటే నోటితో ఏదన్నా ఎవరన్నా ఒక ప్రశ్న అడిగి అమ్మ ఈ ప్రశ్న నాకు ఈ సమస్య ఉంది అని చెబితే ఆ సమస్యకి తగ్గ పరిష్కారాన్ని చెప్పగలిగినా, లేదు తెలిసి చెప్పినా తెలియక చెప్పినా ఆ సమస్యకి తగినటువంటి పరిష్కారం వారికి లభించేటువంటి సిద్ధి మన వాక్కుకి లభిస్తూ ఉంటుంది. అంటే ఎవరైతే ఈ శ్లోకాన్ని చదువుతారో అంత శక్తి కలిగినటువంటి శ్లోకాలు. ఒక విషయం ఇలా ఉంది కనుక ఇలా చదివితే మనం కూడా ఈ శక్తిని పొందొచ్చు అని మాత్రం శ్లోకాన్ని పట్టుకోకూడదు.
లాభాపేక్ష కోసం ఈ శ్లోకాన్ని పట్టుకున్నవాడు మాత్రం ఎందుకు కూడా అమ్మవారి అనుగ్రహాన్ని పొందనటువంటి స్థితిలోనే ఉండిపోతాడు. అమ్మవారి పాదాలు పట్టుకుంటే ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి. ఆ నమ్మకంతో పట్టుకోవాలంతే, ఆ కాంక్షతో పట్టుకోకూడదు. మళ్ళీ దానికోసం మళ్ళీ మళ్ళీ డబ్బుల్ని అట్రాక్ట్ చేయడం కోసం, సంపాదించడం కోసం ఇటువంటి పనులు మాత్రం చేయకూడదు. అదే అమ్మ యొక్క నియమం. ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి, ఆవిడే లలితా త్రిపుర సుందరి. కనుక ఆ తల్లికి నమస్కరించుకుంటూ.